గోదాదేవి ఒక ధైర్యవంతమైన, దయగల మహిళ. ఆమె చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న గ్రామంలో జీవించింది. అక్కడ ప్రజలు ఆమెను గౌరవించారు. గోదాదేవి తమిళ భక్తి ఉద్యమానికి చెందిన 12 మంది ఆల్వార్లలో ఒకరు మరియు ఏకైక మహిళా ఆల్వారు. ఆమెని తెలుగు భక్తులలో గోదాదేవి అని, తమిళ భక్తులలో ఆండాళ్ అని పిలుస్తారు. ఆమె జీవితం భక్తి, కవిత్వం మరియు భగవంతుడైన శ్రీమహావిష్ణువుపై అనంతమైన ప్రేమతో నిండినది. గోదాదేవి 8వ శతాబ్దంలో తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో జన్మించింది. విష్ణు భక్తుడైన పేరియాళ్వార్ తన ఇంటి తులసి తోటలో ఓ పసిబిడ్డను కనుగొని తన కుమార్తెగా పెంచాడు. ఆ బాలికే గోదాదేవి. చిన్ననాటి నుంచే గోదాదేవికి విష్ణువుతో అమితమైన ప్రేమ. ఆమె తన తండ్రి ఇంటి తోటలోని తులసి మొక్కలతో కృత్తులు తయారుచేసి ప్రతిరోజూ విష్ణువుకు అలంకరించేది. అయితే ఇది సంప్రదాయానికి విరుద్ధం. మొదట ఆమె తండ్రికి కోపం వచ్చిందని చెబుతారు. కాని అనంతరం గోదాదేవి నిజమైన భక్తిని గుర్తించి గర్వించారు. గోదాదేవి తన హృదయంలో శ్రీరంగనాథుని, శ్రీరంగంలోని విష్ణుమూర్తి తన భర్తగా భావించేది. ఆమె రచించిన తిరుప్పావై అనే 30 పద్యాలు తమిళ భక్తి సాహిత్యంలో గొప్ప స్థానం సంపాదించాయి. ఇవి ముఖ్యంగా మార్గశిర మాసంలో భక్తులు ప్రతిరోజూ పఠించేది. ఆమె తన కవిత్వం ద్వారా భగవంతుడిని ప్రసన్నం చేసుకోవాలని భావించింది. గోదాదేవి భగవంతుని వైభవాన్ని, ప్రేమను, సాక్షాత్కారాన్ని తన పద్యాల్లో వ్యక్తపరచింది. ఆమె ఆశయాన్ని తెలుసుకున్న శ్రీరంగనాథుడు గోదాదేవిని తనలో విలీనం చేసుకున్నాడని పౌరాణిక విశ్వాసం. గోదాదేవి చివరికి భగవంతుని విగ్రహంతో కలిసిపోయిందని భక్తులు నమ్ముతారు. ఆమెను భూదేవి అవతారంగా భావిస్తారు. విష్ణువుకు అత్యంత ప్రియమైన భక్తురాలిగా ఆరాధిస్తారు. శ్రీవిల్లిపుత్తూరులోని ఆమె ఆలయం ఆమె జీవితానికి సంబంధించిన ప్రాముఖ్యత కలిగిన స్థలం. ఆమె భక్తి వల్ల మహిళలు కూడా భగవంతుని సేవలో సమానంగా స్థానం పొందగలరనే సందేశాన్ని ఆమె జీవిత కథ తెలియజేస్తుంది. ప్రతి సంవత్సరం తమిళనాడులోని వివిధ ఆలయాల్లో ఆండాళ్ తిరునాళ్ పేరుతో ఉత్సవాలు జరుపుతారు. గోదాదేవి జీవిత కథను తెలుసుకోవడం మనకు శ్రద్ధ, భక్తి మరియు భగవంతునిపై అచంచల ప్రేమ ఎలా ఉండాలో నేర్పుతుంది. ఆమె రచనలు భక్తి, ప్రేమ మరియు భగవత్ అనుగ్రహాన్ని సాధించడానికి మార్గదర్శకాలు. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.